నిధుల కోసం వెంపర్లాట. 400 ఎకరాల టీజీఐఐసి భూముల వేలానికి ప్రభుత్వం నిర్ణయం. గచ్చిబౌలి స్థలం అమ్మకానికి ఏర్పాట్లు. 20,000 కోట్ల సమీకరణకు నిర్ణయం. కన్సల్టెంట్ నియామకానికి టెండర్లు. బీడ్ల దాఖలకు 15వ తేదీ వరకు గడువు. గతంలో అదే జాగాను సర్కార్కు తనాఖా. ఖజానాలో కాసులు లేక అపసోపాలు. విలువైన భూములను అందిన కాడికి అమ్ముకునేందుకు సర్కారు యత్నం. తెలంగాణ అసంబద్ధ నిర్ణయాలతో, అసమర్థ పాలనతో రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం దిశగా నడిపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు భూముల అమ్మకానికి తెరలేపింది. ఖజానాలో కాసులు లేక కటకటలాడుతున్న ప్రభుత్వం ఎలాగైనా సొమ్ములు సమకూర్చుకునేందుకు విలువైన భూములను అడ్డికి పావుసేరుకు అమ్ముకునేందుకు సిద్ధమైనట్టు తెలుస్తున్నది. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం కంచ గచ్చబౌలి గ్రామం పరిధిలో టీజీఐఐసికి చెందిన 400 ఎకరాల భూములను విక్రయించేందుకు ప్రయత్నిస్తున్నది. భూములు అమ్ముకుంటే తప్పించి రాష్ట్ర సర్కారు పాలన సాగించలేని విధంగా ప్రస్తుతానికి ఇబ్బంది పడుతున్నది. ఎందుకంటే మరి కొండంత హామీలు ఇచ్చిండ్లు, ఆ హామీలను ఇప్పటికే సగం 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 అందిన కాడికి ఇచ్చుకుంటూ వచ్చినప్పటికీ కూడా ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వచ్చింది ప్రభుత్వం పట్ల. ఖజానేమో ఖాళీ అయిందంటాను. ఖజానాను నింపడానికి వేరే మార్గాలు వెతుకుతలేరు. ఏదైనా కంపెనీలు కట్టో ఇండస్ట్రీలు తెచ్చో సంపదను సృష్టించలేకపోతున్నారు. సంపదను సృష్టించలేకపోతున్నారు కాబట్టి ఇప్పుడు ఉన్న సంపదను అమ్ముకునే కాడికి వచ్చింది. విలువైన భూములను ఇట్లా ఎవరికో వాళ్ళకి అమ్మి ఆ వచ్చిన దాని ద్వారా కొంతకాలం పాటు 20,000 కోట్లు అంటే ఎన్ని రోజులు ఉంటాయి? మా అంటే ఓ నెల 2 నెలలు సరిపోతాయి. మళ్ళీ తర్వాత ఇంకే భూములు అమ్ముతారు? రాష్ట్రాన్ని అమ్మరాదు మరి. రాష్ట్రాన్ని అమ్మడం మీకు దోషినప్పుడు వాళ్ళు ఇద్దరు మనుషులను ఎక్కడికైనా అమ్మేసి వాళ్ళ కిడ్నీలను అమ్మేసి సర్కారు నడపరాదు.